హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janus kitchen one. ఈ వీడియోలో నేను మీకు మనం మన ఇంట్లో ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ సాంబార్ను చూపించబోతున్నానండి. ఈ సాంబార్ను ప్రతి ఇంట్లోనూ రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారు కదండి. ఈ సాంబార్ను చేయటం దాదాపు అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి తప్పకుండా చూసేయండి. దీనికోసం నేను ముందుగా ఒక నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని అందులో నీళ్లు పోసుకొని నానబెట్టానండి. తర్వాత రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, తాలింపు కోసం ఒక ఉల్లిపాయ ముక్కలు, రెండు ఆలు, రెండు క్యారెట్, రెండు ఉల్లిపాయలను ముక్కలుగా చేసుకున్నాను. తర్వాత కుక్కర్లో వంద గ్రాముల కందిపప్పును వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకున్నానండి. తర్వాత దీన్ని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ దీనిని మెత్తగా మెదుపుకోవాలండి. దీనిని మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం దీనికి సాంబార్కు సరిపడినన్ని నీళ్ళను ఇందులో పోసుకొని దీనిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఇందులో ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. దీన్ని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో ఒక స్పూను తాలింపు గింజలను వేసుకోవాలి. ఇంకా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలను కాస్త దూరగా వేగనివ్వాలండి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూన్ సాల్ట్ను వేసుకొని దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయలు ఆయిల్లో కాస్త మగ్గిపోయాయండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చింతపండు రసంలో కూరగాయ ముక్కల్ని ఉడికించటం వల్ల దాని ఫ్లేవర్ అంతా చింతపండు ముక్కలకి బాగా పడుతుందండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును పోసుకోవాలండి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, అర స్పూన్ పసుపు, ఒక స్పూను కారంను వేసుకొని దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని మూతను హాఫ్ వరకు క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఆరేడు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఏడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ను వేసుకోవాలండి. ఇంకా నేను కొద్దిగా బెల్లంను వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని మూతను హాఫ్ వరకు క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మరో పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మూతను పూర్తిగా మూస్తే పొంగిపోతుందండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయలు పూర్తిగా ఉడికిపోయాయండి. అంతేనండి, మనకు కూరగాయలు ఎప్పుడైతే పూర్తిగా ఉడికిపోతాయో అప్పుడు సాంబార్ కూడా దాదాపుగా ఉడికిపోయినట్టేనండి. దీన్ని మరో రెండు నిమిషాల పాటు అలాగే ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఈజీగా సాంబారు రెడీ అయిపోయిందండి. దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ సాంబార్ని తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ సాంబారు అన్నంలోకి ఇంకా ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.